నమస్తే, మీరు చూస్తున్నది TBG NEWS. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం పోచంపల్లి తండాలో శుక్రవారం సంత్ సద్గురు శ్రీ సేవాలాల్ మహారాజు 286వ జయంతిని ప్రభుత్వం తరపున అధికారులు, తండావాసులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సేవాలాల్ మహారాజ్, మేరమాయాడి దేవతలకు లంబాడీలు సాంప్రదాయ పద్ధతిలో పూజలు నిర్వహించి అందరికీ నైవేద్యం అందజేసి అక్కడే కలిసి అందరూ భోజనం చేశారు. ఈ సందర్భంగా మండలంలోని వివిధ తండాల పెద్దలకు తహసీల్దార్ డి శ్రీనివాస్కు తండావాసులు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, తండా నాయకుడు గోపీనాయక్, వివిధ తండాల నాయకులు పర్తి నాయక్, రాజు నాయక్, మంగు నాయక్, ధన్సింగ్ నాయక్, వంశీరాజ్, భాస్కర్ నాయక్, రామ్సింగ్ నాయక్, సీతు నాయక్, సేవా నాయక్, లచ్చిరామ్ నాయక్, రుబిన్ నాయక్, రవీందర్ నాయక్, రూప్ సింగ్ నాయక్, సుజాత, సుగుణ, మీ జ్ఞానేశ్వరులతో పాటు కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు పక్కల సడవలి పాల్గొన్నారు.
रामराव महाराज।
राम राम। जय बोलो रामराव महाराज, जय बोलो रामराव महाराज। बापू कसम राज जणाय, सावकारती सभा काढे, मुखिया बरकत दे। बापू कच्चा बच्चा सेवक साई दे। बापू कतरी जान जाते ताली करे। बापू अतरा को त्या सारी बन करे।
मेरा बा, मेरा बा।
याडी डंडी मेरा बा, याडी डंडी मेरा बा। याडी कसम राज आजणे, सावकारती सभा काढे, मुखियान बरकत दे, करते बरकत घाले, याडी कच्चा बच्चा रो सेरो साई वे, जल झंडार सोबत, ये विधि तो पूर्ण।
తిరుపతి, రే.
శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286 జయంతి మన రాష్ట్ర ప్రభుత్వం మన ఉద్యోగస్తులందరికీ ఇదే సంవత్సరము మొట్టమొదటిసారి మన అందరికి సెలవు ఇచ్చింది. ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్తాం అందరూ. మన మంతిని కాన్స్టిట్యుయెన్సీ ఆర్డీఓ గారు 2 రోజుల ముందు ఫోన్ చేసి, మరి కాన్స్టిట్యుయెన్సీలు ఎక్కడ పెడదాం అయ్యా శ్రీనివాస్ అని నాకు ఫోన్ చేస్తే, సార్, మా మహాముత్తారం మండలంలో తాండాలు ఎక్కువ ఉంటాయి సార్, మా మహాముత్తారం సెలెక్ట్ చేయండి మంతిని కాన్స్టిట్యుయెన్సీ తరఫున, మేము అందరం మీకు రుణపడి ఉంటాం సార్ అని మంతిని ఆర్డీఓ గారికి సుద్ధా మనం ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తాం. ఈ మహారాజ్ శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ 286 జయంతి సందర్భంగా అంటే మీ 286 అంటేగా మీరు అర్థం చేసుకోరు. ఆయన ఏంటంటే హైదరాబాద్ నుండి బాంబాయి, బాంబాయి నుండి ఆయన ఎంత ఎక్కువ సేవ చేసిండు మనకు. ఎట్లా బతకాలి, ఎడ్లు కానీ, బర్లు కానీ, గొర్రెలు కానీ. మన మహాముత్తారం మండలం మంతిని కాన్స్టిట్యుయెన్సీ మన ఎస్టీ లంబాడి తాండాలందరికీ జయంతి శుభ సందర్భంగా మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. చాలా సంతోషం.
286కి విచ్చేసిన ప్రముఖులకు, ముఖ్య అతిథిగా విచ్చేసిన మహాముత్తారం ఎంఆర్ఓ గారికి మరియు స్టేజ్ మీద అలంకరించిన లంబాడికి సంబంధించిన కుల సంఘాలకు, పెద్ద మనుషులకు, తండా పెద్ద మనుషులకు మరియు పార్టీ ప్రెసిడెంట్ సడోల్ గారికి, single window director శ్వేతక్క గారికి మరియు స్టేజ్ ముందున్న మహిళలకు, గ్రామ పెద్దలకు, యువకులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ ఈ గ్రామానికి, ఈ తండకు రావడానికి ఇక్కడున్న గ్రామస్తులతో పాటు ముఖ్యంగా భాస్కర్ నాయక్ను తిరుపతి నాయక్ చాలా కష్టపడి మినిస్టర్ గారితో మాట్లాడి ఈ గ్రామాన్ని ఎంఆర్ఓ దగ్గర మరియు మంథని ఆర్డీఓ దగ్గర వెళ్ళి సెలెక్ట్ చేపించి ఈ తండా సంబంధించిన గ్రామంలో ఇప్పుడు వరకు మా గ్రామంలో సేవాలాల్ జయంతి అనేది నిర్వహించలేదు అధికారికంగా. మా గ్రామానికి తప్పకుండా ఇవ్వాలని వాళ్ళు స్థానిక ఎమ్మెల్యే మరియు IT శాఖ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారికి చెప్పడంతో మన డిప్యూటీ, మన ఎంఆర్ఓ గారికి మరియు ఆర్డీఓ మంథని గారికి చెప్పడంతో ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. సార్, ఈ గ్రామంలో ముఖ్య అతిథిగా విచ్చేశారు కాబట్టి ఎమ్మెల్సీ కోడ్ ఉంది. మా దురదృష్టం, లేకుంటే స్థానిక ఎమ్మెల్యే మరియు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారే వచ్చేవారు. కోడ్ ఉంది కాబట్టి వాళ్ళు రాలేకపోయారు. దయచేసి మీరు కూడా ఈ గ్రామంలో ఉన్న సమస్యలను మీ దృష్టికి వస్తే మా సేవాలాల్ జయంతి ప్రతి జయంతికి ఒక గ్రామానికి సెలెక్ట్ చేసిన తర్వాత ఒక గ్రామానికి ఫండ్ ఇవ్వడం ఒక మా గురువుకు సంబంధించిన ఒక నైవేద్యంగా భావిస్తాం. కాబట్టి ఈ గ్రామానికి సంబంధించిన సమస్య భాస్కర్ నాయక్ మీకు చెప్తారు కాబట్టి దయచేసి ఈ సంబంధించిన ఈ గ్రామంలో ఏమైనా ముఖ్య సమస్య ఉంటే మీ దృష్టికి తీసుకువస్తే దాన్ని తప్పకుండా నెరవేర్చే బాధ్యత తీసుకోవాలని మా లంబాడి సంఘం తరఫున మేము కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు, ఇక్కడ సభ అధ్యక్షులు భాస్కర్ నాయక్ గారికి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరియు మనకు ఉదయం కార్యక్రమాన్ని విజయవంతం చేసి నలుమూలల మన ప్రాంతానికి మరియు మన జిల్లాకు, మన రాష్ట్రానికి మన సంబంధించిన మన భాషను ఇంప్లిమెంట్ చేయడానికి పొద్దు నుంచి సాయంత్రం వరకు విచ్చేసిన ABN Andhra Jyothi బాబా నడుపుతున్నాను.